Welcome to V V B nine news channel. Amaravati పేదరికం లేని సమాజమే మా లక్ష్యం. పెన్షన్ వెయ్యి రూపాయలు పెంచాం. దివ్యాంగుల పెన్షన్ రెట్టింపు చేశాం. స్వర్ణకారుల కార్పొరేషన్ ఏర్పాటు చేశాం. బీసీలకు ఎనిమిది వందల తొంభై ఆరు కోట్లు నిధులు విడుదల చేశాం. మత్స్యకారులని దెబ్బతీసే రెండు వందల పదిహేడు జీవో రద్దు చేశాం. బీసీలకు ముప్పై నాలుగు శాతం రిజర్వేషన్లు కల్పించేందుకు ప్రయత్నిస్తున్నాం. గీత కార్మికులకు పది శాతం మద్యం షాపుల్లో రిజర్వేషన్ ఇచ్చాం. వడ్డెర కులస్తులకు క్వారీలలో పది శాతం రిజర్వేషన్ ఇస్తాం. చేనేత కార్మికులకు జీఎస్టీ ఎత్తేస్తాం.
డిస్ట్రిబ్యూషన్ చేసే పరిస్థితి రావాలి. ప్రత్యామ్నాయ మార్గాలు ఏమున్నాయో అవన్నీ పెట్టమని చెప్పి కూడా వర్కౌట్ చేస్తున్నాం. ఇంకొక పక్క ఫుడ్ సెక్యూరిటీకి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తాం. రెండోది ఇప్పుడే చెప్పాను, దీపం చేశాం. ఇది కాకుండా అధ్యక్ష, ఇంత మునుపు నేను చెప్పినట్టు ఇవన్నీ కూడా ఏవి ఉన్నాయో ఆ స్కీమ్స్ అన్ని తీసుకొని ఇక్కడికి వచ్చినప్పుడు స్వర్ణ ఆంధ్రప్రదేశ్ కు ఒక టెన్ ప్రిన్సిపల్స్ తీసుకున్నాం అధ్యక్ష. ఈ టెన్ లో కూడా నేను ఈ విషయంలో ప్రజలకు పదే పదే విజ్ఞప్తి చేస్తున్నా, ఒక మిషన్ మోడ్ లో ఒక విజన్ సాధించడానికి మనం ముందుకు పోతున్నాం. అందుకని మనం ఏదో మన ఫిగర్స్ చెప్పి పేదవాళ్ళని పేదరికంలో పెట్టడం, డబ్బులుండే వాళ్ళు ఆర్థికంగా వెసులుబాటు రావడం కాదు, ప్రతి ఒక్క ఇండివిజువల్ ని ఫోకస్ చేయాలనే ఉద్దేశంతో ఈ ప్రభుత్వం యొక్క మొదటి ప్రాధాన్యత జీరో పావర్టీ, పేదరికం లేని సమాజాన్ని నిర్మాణం చేయడం ఏకైక లక్ష్యంగా పెట్టుకొని ముందుకు పోతాం. అందుకనే మీరు చూస్తే అధ్యక్ష, ఈ రోజు ఏ పని చేసినా మనం దీంట్లోనే ముందుకు పోయే పరిస్థితికి వచ్చాం. ఇటీవల బీసీలకైతే స్వర్ణకారుల కార్పొరేషన్ ఏర్పాటు చేస్తూ సంక్షేమ కార్యక్రమాలు ఇవ్వడమే కాకుండా ఇంకో పక్క ఎనిమిది వందల తొంభై ఆరు కోట్ల రూపాయలు నిధులు రిలీజ్ చేశాం. మత్స్యకారుల్ని దెబ్బతీసే రెండు వందల పదిహేడు జీవోను రద్దు చేశాం. ఇంకొక పక్కన ముప్పై నాలుగు శాతం రిజర్వేషన్ మళ్లీ తీసుకురావడానికి ఏమేం చేయాలో ఒక సబ్ కమిటీ వేసి స్థానిక సంస్థల్లో రిజర్వేషన్లు తీసుకురావడానికి మళ్లీ వర్కౌట్ చేస్తున్నాం. ఇది కాకుండా చట్టసభల్లో ముప్పై మూడు శాతం రిజర్వేషన్లకి ప్రభుత్వం కట్టుబడి ఉన్నాం. ఈ అసెంబ్లీలో తీర్మానం చేసి ఢిల్లీకి పంపించాం. ఇది కాకుండా మీరు చూస్తే అధ్యక్ష, ఆర్థికంగా పైకి తీసుకురావడానికి గీత కార్మికులకు పది శాతం మద్యం షాపుల్లో రిజర్వేషన్లు పెట్టాం. వడ్డెర కులస్తులకి క్వారీల్లో పది శాతం రిజర్వేషన్లు పెట్టి వాళ్ళకు ఆర్థిక వెసులుబాటు ఇస్తాం. చేనేత కార్మికులకు జీఎస్టీ ఎత్తేసాం. అదనంగా యాభై వేల రూపాయలు ఇంటికి వచ్చి ఇచ్చే పరిస్థితి తీసుకొస్తున్నాం. ఇలాంటివన్నీ మీరు చూస్తే అధ్యక్ష, ఒకటి రెండు కాదు, వెనుకబడిన వర్గాలకు ఏమేం చేయాలనో అన్ని చేయడం కోసం ఆర్థికంగా, రాజకీయంగా, సామాజికంగా పైకి తేవడానికి అనేక కార్యక్రమాలు తీసుకొని ముందుకు పోతున్నాం.